ఫ్రెండ్స్, ఈ నలుగురు ఫ్రెండ్స్ కొన్ని సంవత్సరాలుగా పాడుబడిన బిల్డింగ్ లోకి యూట్యూబ్ వీడియోస్ కోసం తీయడం కోసం వెళ్తారు. ఇంకా చాలా సంవత్సరాల క్రితం ఒక మంత్రతంత్రాల ద్వారా పంచభూతాల శక్తిని పొందడానికి ప్రయత్నిస్తాడు. కానీ కొన్ని తప్పుల వల్ల అతను అక్కడే చనిపోతాడు. ఇంకా అప్పటి నుండి ఈ బిల్డింగ్ లోకి ఎవరు వెళ్లరు. అండ్ అది చాలా పూర్తిగా పాడుపడిపోతుంది. ఇంకా ప్రజలు అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా భయపడతారు. అండ్ అయినా కూడా ఈ నలుగురు వీడియో కోసం ఆ బిల్డింగ్ లో రహస్యాలను తెలుసుకోవడానికి వెళ్తారు. ఇంకా అప్పుడే ఒక తాంత్రిక శక్తులు నేర్చుకునే శక్తి ఉన్న ఈ బుక్ వీళ్ళకి కనిపిస్తుంది. అయితే ఈ బుక్ ఇంతకు ముందు ఒక మునికి ఇస్తాడు. అండ్ ఆ బుక్ ని తన ఇష్టమైన వాళ్ళకి అండ్ సేవ చేసుకునే వాళ్ళకి ఇస్తాడు. కానీ ఇతని తప్పు వల్ల ఈ అఘోరి ముందే చనిపోతాడు. ఇంకా ఈ వ్యక్తులు ఈ బుక్ ని తమ ఇంటికి తీసుకెళ్తారు అండ్ చదవడానికి ట్రై చేస్తారు. అండ్ దాంట్లో ఒక మంత్రంలో ఆవుకి ఎదురుగా నల్ల పిల్లిని చూపిస్తే ఆవుకు కారే కన్నీరుని ముఖానికి పూస్తే దేవత కనిపిస్తుంది అని ఉంటుంది. ఇక అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. అండ్ అప్పుడు ఆమె ఏం కావాలన్నా కోరికలను తీరుస్తుంది. అండ్ ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత అందరూ ఫ్రెండ్స్ తమ కోరికలను తీర్చుకోవడానికి ఒక ఓల్డ్ టెంపుల్ కి బయలుదేరతారు. పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి పార్ట్ 2 అని.